అండి.
Hi.
Bigg Boss season eight చూస్తున్నారా?
చూస్తున్నా.
అందులో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
బేబక్క బేబక్క వారం రోజులకే పంపించిర్రు, నువ్వే పెద్ద దిక్కనుకున్నా బిగ్ బాస్ కి.
ఆ వాయే కదా.
ఎమ్రా వారి బిగ్ బాస్ ఫ- అబ్దుల్లా నబిల్ నబిల్ అఫ్రీది అంత మంచిగా ఆడిండు.
నబిల్ అఫ్రిది.
నెత్తి ఛాతీ మీద కాళ్ళ మీద ఉన్న బొచ్చంతా బీకేసుకుంటూ వాడికి ఓటేద్దామంటే ఆడ ఫోటో పెట్టకుండా పేరు తీసేసినావు. అంటే మిస్డ్ కాల్ ఇచ్చి మాత్రమే ఓటేయాలన్నా నిన్ను? తలకాయ పని చేస్తుందా? ప్రతి ఒక్కడు ఇంగ్లీషే. అక్కడెక్కడో తిట్టినా కొంచెం ఇంగ్లీష్ కంట్రోల్ చేసుకోమని తిట్టినావు, మళ్ళీ ఇప్పటికీ ఇంగ్లీషే మాట్లాడు. తెలుగు బిగ్ బాసా ఇంగ్లీష్ బిగ్ బాసా ఇది? కొంచెం ఇంగ్లీష్ భాషని పక్కకు పెట్టేసి తెలుగు భాష మాట్లాడు. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారు, తెలుగు మాట్లాడించు. ఆ హోస్ట్ మాత్రం మంచిగా మన్మధుని పెట్టినావు, తెలుగు మాట్లాడించే విధానం తెలియదు. తెలుగు బిగ్ బాస్ ఇది, ఇంగ్లీష్ బిగ్ బాస్ కాదు. నాకు గనుక దూల తీరిందనుకో, వచ్చాడా అన్నపూర్ణ గేటు బద్దలు కొట్టుకొని బిగ్ బాస్ గోడలు బద్దలు కొట్టుకొని లోపల దూరుతా, ఓకేనా?
ఎందుకు అట్లా అనిపిస్తుంది మీకు?
అరే తెలుగు బిగ్ బాస్ మరి ఇంగ్లీష్ బిగ్ బాస్ అది? ఇంగ్లీష్ మొత్తం ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు వాళ్ళు. తెలుగు చే- తెలుగు తెలుగులో మాట్లాడనీకి వచ్చారు, ఇంగ్లీష్ మాట్లాడనీకి వచ్చారా?
ఉమ్,
నెక్స్ట్ ఎవరు శేఖర్ బాషాని పెట్టినావు. శేఖర్ బాషా విన్నర్ అవుతాడు, కప్ అవుతాడు, నేను అందరికి చెప్తున్నా. శేఖర్ బాషాతో ఫిజికల్ యాక్టివిటీ చేయించట్లు. ఇక ఓటు ఎవరికి వేయాలి? నేను అఖిల్కి వేయాలన్నా? ఇట్లా పెట్టుకున్నారు వాళ్ళు బాడీ బిల్డర్, వాళ్ళు గెలుస్తున్నారు, వాళ్ళకి వేయాలన్నా ఓటింగ్?
నిఖిల్. అసలే ఈసారి కా- ఎక్కువ కన్నడ వాళ్ళని పెట్టారు కదా, మరి ఎట్లా అనిపిస్తుంది?
ఆ, మరి వాళ్ళని ఎందుకు తీసుకొచ్చారో నాకైతే అర్థం కావట్లేదు. తేడా తేడా కనపడుతుంది. అలాగే సో సోనియా పెట్టిన అదే నీళ్ళ దూకనికి సోనియా వచ్చేసి కింద పడేసరికి, అరే కింద పడితే హగ్గు, ఏడిస్తే హగ్గు, నవ్వితే హగ్గు, గెలిస్తే హగ్గు, ఓడిపోతే హగ్గా.
ఉమ్,
ఈడ వేడి పెరిగిపోతుంది ఒంట్లో, నిజంగానే తెల్లబడ్డది.
ఉమ్.
నాకు మంట పుడుతుంది. ఆ మంటకి వేడికి నల్లగా అయిపోయి ఫార్టీ నైన్లో ఉన్న నైన్టీన్ అయితేనేమో చెప్తున్నా. గోడ దుక్కి లోపలికి వస్తా, లోపల ఏమైనా చేస్తే మాత్రం బాధ్యత నీదే అవుతుంది. తెలుగులో మాట్లాడించు, తెలుగులోనే నవ్వించు, తెలుగులోనే చేయించు. వాళ్ళకి అవసరమైతే బువ్వ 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 కట్ చేయి.
నిన్న ప్రేరణ
వాళ్ళకి నిజంగా కట్ చేస్తున్నావు, కట్ చేసి పడి.
నిన్న ఉమ్,
తెలుగు బిగ్ బాస్ తెలుగులోనే మాట్లాడాలి. చెప్పు.
నిన్న ప్రేరణకి ఇంకా యష్మికి మధ్యలో చూసారు కదా, ప్రేరణని ఊరికే డిస్టర్బ్ చేసింది యష్మి. మరి వాళ్ళిద్దరు చేసేది ఎలా ఉంది?
ఎంటర్టైన్మెంట్ అవుతున్నది బాగా. ఏ పొట్టి నువ్వు ఉన్నదే కింత, నీకు ఎందుకమ్మా గొడవ? ఏ గ్రేస్ తన్నీరు అనుకో గొడవ అవతల పడదు. ప్రేరణ మంచిగా ఆడుకో అమ్మా, కరెక్ట్గా చూడు. వాళ్ళు వీళ్ళు చెప్పింది అనుకో, నువ్వే చూడు, నువ్వే చూడు, నువ్వు చూసి డిసిజన్ తీసుకో. ఆ పెడుతున్నారు ఏంది, ఏమంటారు వాళ్ళని? లే, అందరూ ఆట ఆడుతుంటే ఎదురుగా చూడమని పెడుతున్నారు. ఆమె ఏ- ఎవడో చెప్తుంటా ఆమె చూసింది సరిగా తింటలేదు. నెక్స్ట్ అఖిల్ బాగానే ఆడుతున్నాడు, అఖిల్ ఉంటారు అనుకుంటున్నా. సోనియా కూడా ఉండాలని కోరుకుంటున్నా, సోనియాను అఖిల్. అలాగే ఆ మణికంఠ గురించి అయితే మాట్లాడాలనిపించట్లేదు. ఏదో తేడా తేడాగా నువ్వు తేడా తేడాగా మాట్లాడుతున్నాడు. మణికంఠ ఉండాలని కోరుకు ఉండాలని కోరుకుంటున్నా, కానీ ఫైనల్కి మాత్రం తీసుకురావద్దు. నెక్స్ట్ సత్య, సత్య కాదు సీత, సీతమ్మ ఇంకా నీ పెర్ఫార్మెన్స్ కనబడతలేదు. ఊరికే ఏడుస్తున్నావు, ఊరికే సెంటిమెంట్ లోన్ కాదు, సెంటిమెంట్ తొక్కలు పక్క పడే. నువ్వేంటో నీ పవర్ ఏంటో చూపించు. సీత సీతలాగా ఆడు, అద్భుతంగా ఆడాలని చెప్పి కోరుకుంటున్నా. ఇంకా బిగ్ బాస్ తెలుగు విష్ణుప్రియ, విష్ణుప్రియ వెళ్ళిపోతుంది, ఎక్కువ ఆడతలేదు అసలు.
విష్ణుప్రియ బయటకు వచ్చిందా?
ఆమె అల్లరి లేదు, చంద్రముఖి లాగా శ్రీముఖి లాగా అరవాలి, అరవట్లేదు అసలు, అన్ని గేమే బయట పడతలేదు.
ఇంకా ఆ, ఆమె లూజ్ టంగ్ యూజ్ చేస్తుంది ఎక్కువ మాటలు జారుతుందని.
లూజ్ టాక్ యూజ్ బయటికి బయటికి పంపించేస్తారు నాకు తెలిసి. ఈ వారం శ్రీ ఎవరు విష్ణుప్రియ లేదంటే పాపం పర్యా వాడు నబిల్ నబిల్ని పంపించేటట్టున్నారు తేడా తేడా.
బిఎస్ గారి ఛానల్. ఎలా ఉంది?
ఎందుకంటే నబిల్ ఆడిండు గేమ్ లో, బా- పాపం బాడీ మీద బా- కాళ్ళ మీద బోచంత పీకేసుకుంటూ వాడికి ఓటేద్దామంటే మిస్డ్ కాల్ ఇచ్చి ఓటేయాలంట.
ఎంత ఇస్తున్నారు సార్?
ఆడ ఫోటో పెడితే దానికి నొక్కుతాంగా. ఎంత మంచిగా ఆడిండు ఆ కుర్రాడు, అందరికన్నా ఫాస్ట్ ఫాస్ట్ గా ఆడిండు, బొచ్చంత పీకేసుకుంటు జాతి మీద సూపర్ గా అనిపించింది.
చాలు ఇక, చాలు.